హాయ్ అండి, ఈరోజు రొయ్యల పచ్చడి పెట్టి చూపిస్తాను. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త ఛానల్ అని అస్సలు అనుకోవద్దండి. ఇలాంటి రెసిపీస్ మరెన్నో మీకు చేసి చూపిస్తాను. రొయ్యల పచ్చడి ఈ కొలతలతో పెడితే బయట పెట్టుకుంటే 6 నెలలు, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం పాటు నిలవ ఉంటుంది. ఇవి సరిపడైన కొలతలండి. నేను 5 కేజీలు రొయ్యలు తీసుకుని శుభ్రంగా పొట్టు తీసి ఉప్పు వేసి బాగా కడిగేసాను. ఇప్పుడు స్టవ్ మీద పాను పెట్టి ఈ రొయ్యలన్నీ వేసి ఒక స్పూన్ పసుపు, కొంచెం కల్లుప్పు వేసి బాగా కలిపి స్టవ్ మీద పెట్టాను. రొయ్యలైతే కుక్ అయిపోయాయి. రొయ్యల్ని పక్కన పెట్టి మసాలాకి 2 స్పూన్లు ధనియాలు, 2 స్పూన్లు జీలకర్ర, 2 స్పూన్లు ఆవాలు, 2 స్పూన్లు మెంతులు, దాల్చిన చెక్క, మొగ్గ, యాలకులు తీసుకుని చిటపట్ల ఆడుతూ మంచి స్మెల్ వచ్చేలాగా, బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఏపి మిక్సీ జార్లో వేసి పౌడర్ చేసి పక్కన పెట్టాను. 1 కేజీ వేరుశనగ ఆయిల్ తీసుకున్నాను. స్టవ్ మీద పాను పెట్టి సగానికి పైగా ఆయిల్ వేసేసానండి. కొంచెం అట్టి పెడుతున్నాను పక్కకి. ఇప్పుడు కుక్ అయిపోయిన రొయ్యల్ని 3 తడవాలుగా ఈ ఆయిల్లో వేసి బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపుకోవాలండి. మీకు ఒక విషయం చెప్పాలి, రొయ్య ఎన్ని మీద ఉన్న నల్లదారాన్ని తీయడానికి తక్కువ రొయ్యలైతే తీయటానికి బాగుంటుందండి. మరీ ఎక్కువ రొయ్యలు ఉన్నప్పుడు తీయడం అస్సలు కుదరదండి. అందుకే నేనైతే తీయలేదు. ఈ తీయకపోవడం వల్ల ఇబ్బంది ఏమి ఉండదండి, పచ్చడి పాడవటం అలాంటివి ఏం జరగదు. చూసారా, రొయ్యలన్నీ కూడా కుక్ అయిపోయాయండి. పక్కకు తీసేసాను. 3 వంతులు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు 10 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకుంటున్నాను. కేజీకి 2 స్పూన్లు అయితే సరిగ్గా సరిపోతుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బ్రౌన్ కలర్ వచ్చేలాగా, పచ్చివాసన పోయేలాగా ఆయిల్లో వేసి బాగా వేపుకోవాలి. చూసారా, ఇలా వేపితే సరిపోతుంది. ఇప్పుడు రొయ్యలన్నీ పక్కన పెట్టినవన్నీ తీసి ఈ ఆయిల్లో వేసేస్తున్నాను. మసాలా అంతా కూడా రొయ్యలకు పట్టేలాగా కలపాలి. చూసారా, ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు రొయ్యల్ని చల్లారబెట్టుకోవాలి. అంటే వేడి మీద వేయకూడదండి, వేస్తే కారం బ్లాక్ వచ్చేస్తుంది. చల్లారిపోయాయి. నేనైతే 10 స్పూన్లు కారం తీసుకుంటున్నాను. చూసారా, 10 స్పూన్లు అండి. కేజీకి 2 స్పూన్లు కారం కాడికి తీసుకున్నాను. అలాగే 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను. ఒక స్పూన్ కాడికి గరం మసాలా, మనం వేపి పక్కన పెట్టిన పౌడర్ని ఒక స్పూన్ కాడికి తీసుకున్నాను కేజీకి. సాల్ట్ కూడా కేజీకి ఒక స్పూన్ కాడికి తీసుకున్నాను. 2 ఎల్లుల్లి గడ్డల్ని పొట్టు తీసానండి, అవి వేసేస్తున్నాను. 3 నిమ్మపళ్ళు రసం తీసానండి. ఇది వేస్తే స్పైసీగా ఉంటుంది, అది కూడా వేసేసాను. మనం వేపుకునేటప్పుడు పక్కన పెట్టాం కదా ఆయిల్, ఆ ఆయిల్ని వేసేస్తున్నాను. పచ్చిదండి ఈ ఆయిలు. ముందు మనం వేపుకున్న ఆయిల్లో ఈ పచ్చి ఆయిల్ వేస్తే చాలా బాగుంటుంది. అంటే ఆవకాయ కదా, రొయ్య ఆవకాయ కదా.
చూసారా, ఇలా బాగా కలిపేసుకోవాలి. రొయ్యలంటే 5 కేజీలు కానీ గుల్లలే వచ్చాయండి ఒక బకెట్టు. రొయ్యలు మాత్రం తక్కువ వచ్చాయి. చూడండి, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నేను ఉప్పు చూస్తున్నాను. కరెక్ట్ కొలతలైనా సరే ఒకసారి ఉప్పు చూసుకోవాలి. కరెక్ట్గా సరిపోయిందండి ఉప్పు కారం. నేనైతే ఈ పచ్చడిని ఒక ప్లాస్టిక్ డబ్బాలో తీసుకుంటున్నాను. ఇది 2 కేజీల డబ్బా అండి. ఈ డబ్బాలో తీసుకుని నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టనండి, బయటే ఉంచేస్తాను. డబ్బాకి కొంచెం ఎల్తుగా వచ్చిందండి. రొయ్యల పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చింది కదండి. Like and share and subscribe. Thank you for watch your time.